Hi friends, welcome to our channel Swathi Krishna vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో కరివేపాకు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కరివేపాకులో కెరోటినాయిడ్, విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపు కూడా చాలా మంచిది. ముందుగా ఈ పచ్చడి చేసుకోవటానికి నేను ఇక్కడ కరివేపాకు 2 కట్టలు తీసుకున్నానండి. చిన్న కట్టలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగి పొడి బట్టతో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు అండి, ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. కారానికి సరిపోయేంత వేసుకోండి. నేను ఇక్కడ 2 కట్టలకి ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసాను. అలాగే నానబెట్టుకున్న చింతపండు అండి, చింతపండు మనము కొంచెం గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, అర స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూను ఉద్దిపప్పు అండి, 1 స్పూన్ వచ్చేసి ధనియాలు. అలాగే మనం ఫ్రై చేసుకోవటానికి కావలసినంత ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె అండి. అలాగే మనం ఈ పచ్చడికి తిరగమాత పెట్టుకోవటానికి పోపు గింజలు. ఇప్పుడు మనము ఈ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఈ దినుసులన్నీ కూడా వేసుకోవాలి. మెంతులు, అలాగే ఆవాలు, ఉద్దిపప్పు ఇవన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసేసుకోండి. 1 స్పూన్ ధనియాలు ఇలా వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. అప్పుడే మనకి లోపలి వరకు కూడా పప్పు బాగా వేగిపోతాయి. ఇగోండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా దోరగా వేయించుకోవాలి. మీరు ఎండుమిరపకాయలు వేసుకునేటప్పుడు మీరు కారంని బట్టి మీ మిరపకాయలు కారం ఎలా ఉంటుందో అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇగోండి, ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఇవన్నీ చల్లారాక తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేయించుకుందామండి. కరివేపాకు ఎక్కువసేపు వేగన అవసరం లేదండి. జస్ట్ మనకి కరివేపాకులో ఉండే తడి అంతా కూడా పోతే సరిపోతుంది. కరివేపాకు చాలా మంచిదండి ఆరోగ్యానికి, జుట్టు పెరగటానికి, అలాగే కంటి చూపుకి, డయాబెటిక్ వాళ్ళకి కరివేపాకు చాలా మంచిది. ఇందులో ఫైబర్, కార్బోహైడ్రేట్, మెగ్నీషియం, ఐరన్ వంటి పోషకాలు చాలా ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది అనమాట ఈ కరివేపాకు. ఇగోండి, 2 నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్నవన్నీ కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా చేసేసుకుందాము. అన్నీ ఒకేసారి వేయకూడదండి. ఫస్ట్ మనం వేయించుకున్న ఈ దినుసులన్నీ మెత్తగా పొడి చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసామంటే సరిగా మిక్సీ పడదనమాట.
ఇగోండి, ఇలా పౌడర్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా ఇదంతా కలిసేలాగా స్పూన్తో కలయపెట్టుకోవాలి. అప్పుడే మనకి మిక్సీ బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండులో గుజ్జు అంతా కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనము చింతపండు నానబెట్టేసుకునేటప్పుడే కొంచెం వాటర్ వేసుకోవాలి. అది కూడా కొంచెం కాచి చల్లార్చిన గోరువెచ్చని వాటర్ వేసుకున్నామంటే మనకి పచ్చడి చెడిపోకుండా ఉంటుందండి 1 మంత్ అయినా కూడా. ఇగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాణట్లోనే తిరగమాత వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో పోపు గింజలు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఉద్దిపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ పోపు అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇంగు వేసుకోవటం వల్ల పచ్చళ్ళకి మంచి రుచితో పాటు కమ్మటి వాసన కూడా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా పోపు అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కనుక పచ్చడి చేసి పెట్టుకున్నారంటే ఒక 1 మంత్ వరకు కూడా నిలువ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది దోశలో కానీ అన్నంలో కానీ వేటిలోకైనా కూడా బాగుంటుందండి. చాలామంది వంటల్లో కరివేపాకు వేసామంటే పక్కకు తీస్తూ ఉంటారు. సో కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి తెలిస్తే అస్సలు మనము వదులుకోమన్నమాట కరివేపాకుని. జుట్టు పెరగటంలో కానీ అలాగే గుండెకు సంబంధించిన ఎలాంటి వ్యాధులనైనా అరికట్టే శక్తి కరివేపాకు ఉంది. ఇగోండి, వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి కూడా అప్పుడప్పుడు ఇలా పచ్చళ్ళు కూడా అలవాటు చేస్తూ ఉండాలి. నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా కరివేపాకు పచ్చడిని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కనుక చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే 2 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కరివేపాకు తీసుకోవటము కంటికి చాలా మంచిదండి. చాలామంది చిన్నపిల్లల్లో ఇప్పటి నుండి కంటికి అద్దాలు వస్తున్నాయి కదా, సో అలా రాకుండా ఇప్పటి నుంచి మనం పిల్లలకి ఇలా కరివేపాకు పచ్చడి కానీ పొడి కానీ అలవాటు చేసామంటే వీటిలో ఉన్న మంచి ఔషధ గుణాలు కంటి చూపుని మెరుగుపరుస్తాయి. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.